Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మీరు తప్పకుండా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వెంటనే ఈ వీడియోస్ షేర్ చేయండి. ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మరియు పేరెంట్స్కు మీరు వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. మీ యొక్క నెంబర్ నాకు షేర్ చేసినట్లయితే మీకు గ్రూప్ లింకు షేర్ చేస్తాను. మరి అవే కాకుండా కేఆర్ పర్సనల్ mentorship గ్రూప్స్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా జాయిన్ అవ్వచ్చు. ఆసక్తి గల అభ్యర్థులు వాటి పూర్తి వివరాల కోసం మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించగలరు. మరి ఈరోజు మనం ఒక అప్డేట్తో ముందుకు వస్తున్నాం. JEE మెయిన్స్ అప్లికేషన్స్ యొక్క ప్రక్రియ మరొక 5 రోజుల్లో ముగిసే అవకాశం ఉంది. నవంబర్ 22వ తేదీ వరకు సమయం ఇచ్చారు. మరి ఇంకా ఎవరైనా అప్లై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా అప్లై చేయండి. కేటగిరీ సర్టిఫికేట్ తీసుకొని మీరు అప్లై చేస్తే మంచిది. ఎందుకంటే కేటగిరీ సర్టిఫికేట్ తీసుకోవడం ద్వారా మీకు రిజర్వేషన్ వర్తిస్తుంది. మరి ఎట్టి పరిస్థితుల్లో మీరు జనరల్ కోటాలో అప్లై చేయొద్దు. 1 or 2 days late అయినా పర్వాలేదు, కానీ తప్పకుండా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ ఓబీసీ నాన్ క్రిమినల్ కానీ తీసుకున్న తర్వాతే మీరు అప్లై చేయండి. ఒకవేళ సర్టిఫికేట్ రాకపోయినా మీరు అప్లై చేసిన అప్లికేషన్ నెంబర్తో కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. దాదాపు రిజెక్ట్ అయ్యే అవకాశం లేదు. మరి చాలామంది ఇప్పటికే అప్లై చేసిన వాళ్ళు కొంతమంది ఎడిట్ ఆప్షన్ గురించి అడుగుతున్నారు. మరి ఎడిట్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. మీకు JEE మెయిన్స్ సంబంధించి అప్లికేషన్ తేదీ ముగిసిన తర్వాత మనకు ఎడిట్ ఆప్షన్ ఇవ్వబడడం జరుగుతుంది. ఈ ఎడిట్ ఆప్షన్లో ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే స్టూడెంట్ యొక్క వివరాలు కొన్ని ఎడిట్ చేసుకునే అవకాశం ఇస్తారు, కొన్ని చేసుకోవడానికి అవకాశం ఉండదు. మరి గతంలో 2024 సంవత్సరంలో ఏ ఏ అంశాలకు ఎడిట్ చేసుకునే అవకాశం ఇచ్చారు, ఏ ఏ అంశాలు ఎడిట్ చేసుకోలేనిగా ఉన్నామని ఒకసారి డిస్కస్ చేసినట్లయితే చాలామంది పేరెంట్స్ కూడా అడుగుతున్నారు. ఒకసారి చర్చిద్దాం. మీకు ఎడిట్ ఆప్షన్ అనేది JEE మెయిన్స్ సంబంధించి ఉంటుంది. దీంట్లో ప్రధానంగా ఎడిట్ చేసుకునే అంశాలు కానీ చేసుకోలేని అంశాలు కానీ ఒకసారి మనం చూసినట్లయితే మనం ఖచ్చితంగా చేంజ్ చేసుకోలేనివి అంటే ఇవి చేంజ్ చేయడానికి అవకాశం లేదు. వాటిలో ప్రధానంగా మనకు క్యాండిడేట్ యొక్క మెయిల్ ఐడి ఇది చేంజ్ చేసే అవకాశం లేదు. మరియు క్యాండిడేట్ యొక్క అడ్రస్ ఇది కూడా చేంజ్ చేసే అవకాశం లేదు. క్యాండిడేట్ మొబైల్ నెంబర్ కూడా చేంజ్ చేసుకోవడానికి అవకాశం లేదు. మరి అడిషనల్ మొబైల్ నెంబర్ కూడా మనం ఇస్తాం, అది కూడా చేంజ్ చేసుకునే అవకాశం లేదు. తర్వాత సెషన్స్ మనం ఎట్లాగో ఇప్పుడు ఆల్రెడీ ఒకటే సెషన్ ఉంది కాబట్టి దీనికి టెన్షన్ లేదు. గతంలో 2 సెషన్స్ ఉండే కాబట్టి సెషన్ కూడా చేంజ్ చేసుకునే అవకాశం లేకుండే. మరియు క్యాండిడేట్ ఫోటోను కూడా చేంజ్ చేసే అవకాశం లేదు. ఇది చేంజ్ చేసుకునే అవకాశం లేనివి. మరి ఇవే కాకుండా ప్రధానంగా ఇంకేమి ఇచ్చారంటే క్యాండిడేట్ చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. ఎడ్యుకేషన్ డీటెయిల్స్లో కూడా మీకు చేంజ్ చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అంటే 10th class, inter కానీ మనం ఏమైనా తప్పులు దానికి సంబంధించిన వివరాలు నింపలేకపోతే మనం అప్డేట్ చేసుకొని ఎడిట్ చేసుకునే అవకాశం ఉంది. క్యాండిడేట్ నేమ్లో ఏమైనా మీరు తప్పు రాసి ఉంటే కూడా మళ్ళీ దీన్ని కూడా ఎడిట్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఎడిట్ చేసుకోవాల్సినవి. ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ ఇలాంటి ఏమైనా మిస్టేక్స్ రాస్తే మీరు దానికి సంబంధించి ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా సెంటర్ కూడా, అంటే సెంటర్లో ఒకవేళ మీరు అంటే అప్పుడు అవైలబిలిటీ ఉన్న సెంటర్లో ఏమైనా చేస్తే మిస్టేక్ చేస్తే కూడా సెంటర్ చేంజింగ్ కూడా గతంలో అవకాశం ఇచ్చారు. గతంలో డేట్ ఆఫ్ బర్త్ మరియు జెండర్ కూడా మనకు ఎడిట్ చేసుకునే అవకాశం ఇచ్చారు. ప్రధానంగా కేటగిరీ సర్టిఫికేట్, కేటగిరీకి సంబంధించిన కూడా ఇవ్వడం జరిగింది గతంలో. అంటే కేటగిరీకి సంబంధించి సబ్ క్యాస్ట్ కానీ కేటగిరీని మనం సరి అయిన ఫిలప్ చేయకపోతే దానికి సంబంధించి చేంజ్ చేసుకునే అవకాశం ఇచ్చారు. మరి ఈసారి ఎలా ఉంటుందో తెలియదు. మరి అంతేకాదు పీడబ్ల్యూడి సర్టిఫికేట్ కూడా చేంజ్ చేసుకునే అవకాశం ఇవ్వడం జరిగింది. పేపర్ కూడా మీకంటే పేపర్ 1, పేపర్ 2 ఉంటాయి కదా, దాంట్లో జనరల్గా అందరూ బీఈ బీటెక్ రాస్తారు కాబట్టి పెద్దగా సమస్య ఉండబోదు. ఇవి ఎడిట్ చేసుకునే అవకాశం ఇచ్చారు. ఎడిట్ చేసుకునే వాటిలలో ముందు చెప్చినాయి మన మొబైల్ నెంబర్ కానీ, మెయిల్ ఐడి కానీ, అడ్రస్ కానీ, నెక్స్ట్ సెషన్ కానీ, ఫోటో కానీ ఇలాంటివి ఇవ్వడం జరిగింది. ఇది మనకు భవిష్యత్తులో ఎవరైనా ఎడిట్ ఆప్షన్ ఇచ్చినప్పుడు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అంశాలు. మళ్ళీ మీకు ఎడిట్ ఆప్షన్ వచ్చినప్పుడు ఎన్టీఏ వాళ్ళు ఇచ్చిన అప్డేట్స్ మీకు వెంటనే తెలియజేయడం జరుగుతుంది. మరి చాలా వరకు ఒక న్యూస్ కూడా ఏమొస్తుందంటే సమాచారం, కొంతమంది JEE మెయిన్స్లో సరిగా అప్లై చేయని వాళ్ళకు, ఒకవేళ వాళ్ళకు అంటే అప్లై చేయని వాళ్ళకు మనకు ఎన్టీఏ నుంచి మెయిల్ వస్తున్నట్టు కూడా కొంత తెలియజేస్తున్నారు. దాదాపు ఇక్కడ రాలేదు కానీ మనకు వివిధ మాధ్యమాల ద్వారా తెలుస్తుంది. మరి అట్లా ఎవరైనా మిస్టేక్ మెయిల్ వస్తే మీరు వెంటనే ఒకసారి ఎన్టీఏ నుంచి ఏదైనా మెయిల్ వచ్చినట్టయితే మెయిల్ చెక్ చేసుకోవాలని కూడా కోరడం జరుగుతుంది. Thank you.